Good afternoon all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుక సంబరాలలో పాల్గొన్న రొళ్ళ జెడ్పీటీసీ అనంతరాజు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రొళ్ళ మండల కేంద్రం నందు భారీ ఘనంగా జెడ్పీటీసీ అనంతరాజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ పండుగ సంబరాలలో పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో స్వాతంత్ర్యం కోసం స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగ ఫలితాలను గుర్తుకు చేసుకొని ఈనాటి బాలులే రేపటి పౌరులని, సమాజం, దేశం విద్యార్థులపైన ఆధారపడి ఉంటుందని తెలియజేసి విద్యార్థులకు బహుమతులు అందజేసి స్వీట్లు పంచారు.
పరేడ్ మార్చి से तेजी से लगा तेज
ಪಾಪ, ಏಯ್ ಲೇ ಪಾಪ, ಏ ಹುಡುಗ.
అందరూ అందరి చేతుల మీదుగా ఈనాటి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది.
పై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా, గాంధీ, నెహ్రూ, పటేల్ బోసు, మేధి నాయకులు గెలిచిన జెండా, అమర వీరుల ఐక్యపు.
చైర్మన్ అయిన నాగరాజు గారికి, వైస్ చైర్మన్ అయిన మా చెల్లెలు గారికి, మరియు నరసింహారెడ్డి గారికి, లాయర్ రంగనాథ్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి పాత్రికేయులకు, పోలీస్ మిత్రులకు, విద్యార్థులందరూ.